హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు గోంగూర రోటి పచ్చడి తయారు చేసుకునే విధానం చేసి చూపిస్తాను. ఈ గోంగూర పచ్చడి బిర్యానీలకు కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. మేమైతే ఈరోజు బిర్యానీలోకి చేసుకున్నాము. ఇక ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా రెండు కట్టల గోంగూరను తీసుకొని వాటిని తుంచి నీళ్ళల్లో రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇసుకన్నట్లయితే పోతుంది. దీనిలోకి ఒక ఉల్లిపాయ, నాలుగైదు పచ్చిమిరపకాయలు, రెండు టమాటాలు తీసుకొని వాటిని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. నేను మట్టి పాత్రలో చేస్తున్నాను. మీరు ఏదైనా గిన్నెలో చేసుకోవాలంటే చేసుకోవచ్చు. మట్టి పాత్రను తీసుకుని దానిలో రెండు మూడు స్పూన్ల నూనె వేసి కొంచెం వేడయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు ఒక్కొక్కటిగా వేస్తూ ఉడికించుకోవాలి. మంటను తక్కువగా పెట్టుకొని వండుకోవాలి. మంట ఎక్కువగా పెట్టినట్టయితే మట్టి పాత్రలు పగులుతాయి. వేసుకున్న పదార్థాలన్నీ బాగా కలిసేలా కలుపుకొని అవి కొంచెం మగ్గేంత వరకు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఈ లోపుగా తుంచి పెట్టుకున్న గోంగూరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల త్వరగా మగ్గుతుంది. ఇంకా రోట్లో నూరుకునేటప్పుడు కూడా తొందరగా నలిగిపోతుంది. ఇప్పుడు మూత తీసి దానిలో హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసి కట్ చేసుకొని పెట్టుకున్న గోంగూరను కూడా వేసి బాగా కలిపి మగ్గించుకోవాలి. గోంగూరలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. ఇది రక్తహీనత ఉన్న వాళ్ళకి చాలా మంచిది. ఇలా మగ్గించుకున్న గోంగూరని రోట్లో వేసి మెల్లగా దంచుకోవాలి. గబగబ దంచినట్లయితే అది చింది ముఖం మీద పడుతుంది. దానిలోకి ఒక స్పూన్ ఉప్పు కూడా వేసి నూరుకోవాలి. ఇది మెత్తగా నలిగిన తర్వాత పాత్రలోకి తీసుకొని తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం పొయ్యి మీద ఒక మూకుడు పెట్టుకొని దానిలో రెండు స్పూన్ల ఆయిల్ వేసి అది వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, మినపప్పు ఇవన్నీ కొంచెం వేసి వేగిన తర్వాత రెండు ఎండుమిరపకాయలు, రెండు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు, పావు స్పూన్ ఇంగువ వేసుకుని మాడిపోకుండా వేయించి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపును నూరు పెట్టుకున్న గోంగూరలోకి వేసుకొని కలుపుకోవాలి. గోంగూర మంచి స్మెల్తో చాలా బాగుంటుంది. ఈరోజు మా ఇంట్లో బిర్యానీ బిర్యానీ చేసాము. దానిలోకి క్యాప్సికమ్ మష్రూమ్ కర్రీ, ఇంకా ఈ గోంగూర పచ్చడి. ఈ కాంబినేషన్తో గోంగూర కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. రైస్లో కూడా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. నా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు గోంగూర పచ్చడి చేసినప్పుడు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.